మేము సైతం ముఖ్యమంత్రి జగన్కు జై కొట్టిన పార్టీ శ్రేణులు.
ఇలాంటిది కొత్త దాన్ని కూడా ఇచ్చుకున్నాను కదా, బ్యాగ్లో వేసుకొచ్చా, నీ బ్యాగ్లో ఉందా కొత్తది?
సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడిగిన ప్రశ్నలకు వైఎస్ఆర్సీపీ శ్రేణులు మేము సైతం కురుక్షేత్ర సంగ్రామానికి సిద్ధమని నినదించారు.
అక్కడ వదిలేసావా?
లక్షల గొంతులు ఏకమై తమ సంఘీభావాన్ని తెలిపాయి. సంగివలసలో జరిగిన సిద్ధం బహిరంగ సభలో సీఎం జగన్ చేసిన ప్రసంగం పార్టీ కేడర్కి ఎంతగానో ఆకట్టుకుంది. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాలకు సంబంధించి కూడా వీరైతే కుల మతాలకు అతీతంగా జరిగిన సమ్మేళనాన్ని అయితే సోదరభావంగా వివరించిన తీరును అక్కడ వారిని మంత్రముగ్ధులను చేసిందనమాట. ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలు ఎంపీలను గెలిచడమే కాదు అని అన్ని వర్గాల ప్రజలకు వైఎస్ఆర్సీపీ పాలన కొనసాగుతుందని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా చేయడంతో మొత్తం మీద చూసుకుంటే ఈయన ప్రసంగం అంతా ఆకట్టుకుందనమాట మొత్తం అంతా కూడా. సో 2019కు ముందు తర్వాత రాష్ట్ర ప్రజలకు కొనగూరిన ప్రయోజనాలు అంటూ వ్యత్యాసాలను గుర్తించాలని ప్రజలు కోరుకోవాలని చెప్పేసి, అంటే ప్రజలను కోరాలని చెప్పేసి సూచించారనమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో వీటన్నింటినీ కూడా ప్రజలకు అందరికీ తెలియజేసి వచ్చే ఎన్నికలు ఎలా సన్నద్ధం కావాలనే దానిపై వీరికి దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. సో వీరందరూ కూడా ఆయనతోనే ఉంటామని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.